రెండు వందల యాభై ఏడు ఒక ప్రశ్న ఇది. దిండిగల్లు నుంచి వచ్చిన ఒక యువకుడు తాను ఆశ్రమంలో ఉన్న కొద్ది దినాల్లో నేర్చుకున్నది నేను ఎవరు అన్న విచారణ ఒక్కటి చేస్తే సర్వము చేసినట్లే అని నాకు అర్థమైంది భగవాన్. నేను ఆశ్రమంలో ఉన్న కొద్ది రోజుల్లో నేను నేర్చుకుంది తెలుసుకుంది ఏంటంటే నేనెవరిని అనేటువంటి విచారణ చేస్తే చాలు, అన్నీ చేసినట్లే అని తెలుసుకున్నాను అని అతను భగవాన్కి మనవి చేస్తూ, అందుకే ఏదైనా వ్రత దీక్ష ఉన్నదేమో చెప్పండి, నేనెవరినన్నా పరీక్ష చేయడానికి ఒక దీక్ష ఏదైనా ఉందా అని అడిగాడు. ఆ పృచ్ఛకుడు అన్నాడు, విచారణ నేను ఎక్కడ చెయ్యాలి, గుడి సన్నిధిలోనా అని అడిగాడు. ఇప్పుడు మహర్షి అన్నారు, నేను ఎక్కడుందో అక్కడ నుంచి చెయ్యి అన్నారు. నేను ఎక్కడుందో అక్కడ విచారణ చేయాలి కానీ గుడి సన్నిధిలో నేను ఎట్లా విచారిస్తావు, నేను ఎక్కడుందో అక్కడి నుంచి చెయ్యి అన్నారు. అప్పుడు పృచ్ఛకుడు, జీవిత పరమార్థానికై జనులు శ్రమిస్తూ ఉంటారు, అది సరి అయిన దారి కాదు అనుకుంటున్నాను నేను. జీవిత పరమార్థం కోసం చాలా మంది ఎంతో శ్రమ పడుతూ ఇది చేసి అది చేసి అలా చేసి ఇలా చేసి పరమార్థాన్ని పొందాలని వాళ్ళు ఎంతో శ్రమ పడుతూ ఉంటారు. అది సరి అయిన దారి కాదేమో అనుకుంటున్నాను భగవాన్. నేను ఎంతో తపస్సు చేసి భగవాన్ గమ్యాన్ని చేరారు కదా, అందరూ ఆ గమ్యం చేరాలి అంటే చేరాలని భగవాన్ యొక్క తాత్పర్యం. ఎంతో సాధన చేసి నేను పొందిన గమ్యాన్ని చేరాలి అని కదా భగవాన్ మిమ్మల్ని చూసి మేము నేర్చుకునేది. మీరు కావలసిన సాయం ఇవ్వడానికి కూడా మీరు మాకు సుముఖులే అయి ఉన్నారు కదా. అది వారికై భగవాన్ చేసే తపస్సు, మా కోసం మీరు తపస్సు చేశారు. అది జనులు సులువుగా గమ్యాన్ని చేరుస్తుంది మీ తపస్సు. భగవాన్ పడిన క్లేశం మేము పడక్కర్లేదు అనే కదా భగవాన్. భగవాన్ వారికి దారి సుగమం చేసి చూపించారు. అవునా భగవాన్, నేను అన్నది సరియేనా అని అడిగాడు. కాబట్టి జీవిత పరమార్థం కోసం జనులు పాపం అనవసరంగా శ్రమిస్తున్నారు, అది సరైందే అనుకుంటున్నారు వాళ్ళు, కానీ కాదు. మన కోసం భగవాన్ ఎంతో సాధన చేసి ఆ పరమగమ్యాన్ని చేరారు. అందరూ మనలాంటి వాళ్ళందరూ ఆ పరమగమ్యాన్ని చేరాలని భగవాన్ యొక్క తాత్పర్యం. కావలసిన సాయం భగవాన్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది మనందరి కోసం భగవాన్ చేసిన తపస్సు. అది జనులను సులభంగా గమ్యం చేరుస్తుంది. భగవాన్ పడిన కష్టాలు మనం పడక్కర్లేదు, మన కోసం భగవాన్ దారి సుగమం చేసి ఉంచారు అని నాకు అనిపిస్తోంది భగవాన్, నేను అన్నది నిజమేనా అని అడిగాడు. మహర్షి నవ్వి, అట్లే అందరూ అలాగే అయితే అందరూ మరి ఆ గమ్యాన్ని చేరాలి కదా.
చేరాలి మరి. కానీ ఎవరి ప్రయత్నం వారు చెయ్యాలి. భగవాన్ సహాయం చేస్తారు. అందరూ ఆ గమ్యాన్ని చేరుకోవాలి కూడా. అయితే ఎవరి ప్రయత్నం వారు చేస్తుంటే భగవాన్ యొక్క సహాయం వాళ్ళు అందుకోగలుగుతారు అన్నారు భగవాన్. కాబట్టి భగవాన్ ఏది చెయ్యమని చెప్పారో దానిని మనం చేస్తూ పోతే వచ్చే అడ్డంకుల్ని తొలగించి భగవాన్ మనకి అందించగలిగిన సహాయాన్ని అందిస్తారు. కాబట్టి ఇక్కడ భగవాన్ చెప్పేది ఏమిటంటే, ఏ సాధనలు చేసినా చేసేవాడెవడు అని ప్రశ్నించి ఆగు. అప్పుడు ప్రశ్నించేవాడు లేకుండా పోతాడు. అప్పుడు ఉన్నదేదో అదే పరమగమ్యము అని ఆ గమ్యాన్ని మనకి అందించి దానిలో ఉండు. అలా ఉండడానికి కాబట్టి నువ్వు ఉంటూ ఉండు, నేను ఉండడానికి సహాయం చేస్తాను అంటూ అభయాన్ని ఇస్తున్నటువంటి అభయస్వరూపుడైన శ్రీ రమణ గురుదేవులకి అనేక వందనములు. హరి ఓం నమః.